జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. బిల్ గేట్స్ తన అనుభవం చెప్పిండు ఒకసారి. ఆయన జీవితంలో తనకి సొంతంగా జరిగిన అనుభవం. ఆయన ఇంత శ్రీమంతుడు కాక కాకముందు మామూలుగా బిల్ గేట్స్ ఉన్నప్పుడు ప్రయాణం చేస్తున్నాడు ఎయిర్పోర్ట్లో. ఒకరోజు ఎయిర్పోర్ట్లో వస్తే న్యూస్ పేపర్ కొనాలి, చిల్లర పైసలు లేదు. ఒక కుర్రాడు, చిన్న పిల్లగాడు న్యూస్ పేపర్ అమ్ముతున్నాడు. ఆయన బిల్ గేట్స్ అడిగిండు, నా దగ్గర పైసలు లేవు నాయన, పేపర్ చదవాలని ఉంది. తీసుకోండి సార్, చదవండి, ఏం పర్వాలేదు, పైసలు ఏం అవసరం లేదు, తీసుకోండి, ఫ్రీగా తీసుకోండి, చదవండి అన్నాడు. తీసుకున్నాడు, చదివిండు, లోన్ వచ్చింది, పోయింది, అయిపోయింది. మూడు నెలల తర్వాత మళ్ళీ అదే ఎయిర్పోర్ట్కి ఏదో ప్రయాణంకి వచ్చిండు. అప్పుడు కూడా సేమ్ పరిస్థితి, జేబులో చిల్లర డబ్బులు లేదు. ఆయన నన్ను అడిగిండు, నాయన నీకు మొదలు కూడా నేను పైసలు ఇవ్వాలి, మళ్ళీ పేపర్ కొనాలని ఉంది, చిల్లర లేదు, న్యూస్ పేపర్ కావాలి. తీసుకోండి సార్, ఏం పర్వాలేదు, మీరు పైసలు ఇవ్వకున్నా పర్వాలేదు, తీసుకోండి, చదవండి అని నవ్వుతూ ఇచ్చిండు సంతోషంగా. తీసుకున్నాడు, చదివిండు, అయిపోయింది. ఆయన కూడా మర్చిపోయిండు. ఇరవై సంవత్సరాల తర్వాత బిల్ గేట్స్ ప్రపంచంకే శ్రీమంతుడు, పెద్ద పైసలోడు అయిన తర్వాత జ్ఞాపకం వచ్చింది. ఒక రోజు కూర్చున్నప్పుడు ఒక కుర్రోడు నవ్వుతూ రెండు సార్లు నాకు ఫ్రీగా పేపర్ ఇచ్చిండు పాపం. ఆయన ఎక్కడున్నాడో ఎతికి ఆయనకి ఏమైనా సహాయం చేయాలి అని వాళ్ళనంతా ఇడిచి మనుషులను చెప్తే రెండు సంవత్సరాలు వెతికిన తర్వాత వాయా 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 వెతికిన తర్వాత ఒక దగ్గర దొరికిండు. మామూలు ఒక ఎక్కడో ఫ్యాక్టరీలో ఒక చిన్న దాంట్లో పని చేస్తున్నాడు. ఇప్పటికి కూడా మామూలు మనిషే ఉన్నాడు. తీసుకుని వచ్చిండ్రు, తోలుకొని వచ్చిండ్రు. అడిగిండు బిల్ గేట్స్, నువ్వు పేపర్ ఇచ్చినావు, నాకు ఫ్రీగా జ్ఞాపకం ఉందా? సార్ రెండు సార్లు ఇచ్చాను, నాకు బాగా జ్ఞాపకం ఉంది. అయితే ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, నేను ఆ రోజు నీకు పైసలు ఇవ్వలేదు, దాని రుణం నాకొద్దు, దాన్ని తీర్చుకుంటా. నీకేం కావాలి అడుగు, చెప్తా, ఇస్తా. నేను ప్రపంచంలో నంబర్ వన్ శ్రీమంతుణ్ణి, నీకేం కావాలి చెప్పు అంటే ఆయన చెప్తాడు, నవ్వుతూ చెప్తాడు, సార్ దానికి దీనికి సాటి పెట్టొద్దండి. నేను మీకు పేపర్లు ఇచ్చింది ఆ పరిస్థితిలో నా బీదవాడు ఆ వచ్చిన నాలుగు పైసల నుంచి రాత్రికి భోజనం చేయాలి, ఆ పరిస్థితిలో మీకు ఫ్రీగా పేపర్ ఇచ్చాను. మీరిప్పుడేం నాకు ఇస్తున్నారు పైసలు, మీరు ప్రపంచంలో నంబర్ వన్గా ఎదిగినప్పుడు నాకు సహాయం చేస్తున్నారు. ఆ పరిస్థితి ఈ పరిస్థితికి చాలా వ్యత్యాసం ఉంది సార్ అన్నాడు. బిల్ గేట్స్ స్టన్ అయిపోయాడు. నిజం అనిపించింది. అవును, నేను ఇప్పుడు పైసలు ఇచ్చేది మహత్వం కాదు, నేను ప్రపంచంలో నెంబర్ వన్ శ్రీమంతుణ్ణి, ఏదో ఇవ్వచ్చు ఆయనకి. అయితే ఆ పిల్లగాడు ఆ పరిస్థితిలో పైసలు లేనప్పుడు ఆ దాని నుంచే సాయంత్రం భోజనం చేయాలి అనే పరిస్థితిలో, నాలుగు పైసలు వస్తాయనే పరిస్థితిలో నవ్వుతూ ఏం పేపర్ ఇచ్చిండు. ఆ మనస్తత్వం అది చాలా గొప్పది. అది దీనికి కంపేర్ చేసేది అవసరం లేదు, అసాధ్యమని ఆయనకు కూడా అనుభవం వచ్చిందండి. చూడండి, ఆ పరిస్థితుల్లో సహాయం చేయడం చాలా ఇది. మేము కూడా చూస్తాం కదా, ఉన్నోడు ఏదో కట్టిస్తాడు, పెద్ద పెద్ద దేవాలయాలు కట్టిస్తాడు, తిరుపతి తిమ్మప్ప కిరీటం చేపిస్తాడు, అది వేరే విషయం. ఏమి లేని బీదవాళ్ళు సహాయం చేస్తారు కదా, తనకు నిర్గతికంగా ఉండి రాత్రి భోజనం పెట్టింది కూడా తీసుకోండి మంచి పనికి అని ఇస్తారు కదా, ఆ మనస్తత్వం పెద్దది. ఇదే రీతి అనుభవం ఒకటి ఐన్స్టైన్కి వచ్చింది.
అల్బర్ట్ ఐన్స్టైన్ ఒకరోజు జపాన్కి పోయిండు. ఇంపీరియల్ ఒక హోటల్లో, పెద్ద హోటల్లో దిగిండు. దిగితే అక్కడ ఒక పిల్ల పిల్లగాడు ఐన్స్టైన్కి మూడు రోజులు సేవ చేసిండు. బట్టలు ఉతికించిండు, ఆయనకి ఏం కావాలో చేసిండు, టీ తెచ్చిచ్చిండు, భోజనం తెచ్చిచ్చిండు, ఐన్స్టైన్కి అన్ని సహాయం చేసిండు. లాస్ట్ రోజు పోయేటప్పుడు ఐన్స్టైన్ అన్నాడు, టిప్ ఇస్తాను, నీకు ఏం కావాలి చెప్పు, ఎంత కావాలి చెప్పు అని ఆ పిల్లగానికి అడిగిండు. లేదు లేదు సార్ వద్దు, మేము జపాన్లో టిప్పులు తీసుకుంటలేం, మేము మా సేవ అవసరం దొరికింది, మీలాంటి మహానుభావులు పెద్దలు సేవ చేసే అవసరం దొరికింది చేసాను, నాకేం అవసరం లేదు. ఆశ్చర్యం ఐన్స్టైన్కి, ఇస్తే ఇంకా ఇయ్యి ఇంకా ఇయ్యి అంటాడు, కానీ ఈ పిల్లగాడు పైసలు ఇస్తే వద్దంటాడు, ఎంత ఇది అని ఒక ఆ పేపర్ లెటర్ హెడ్ ఉంది ఇక్కడ హోటల్ది, ఐపీ దాన్ని ఒక పేజ్ చింపుకుని దాని మీద రాసిండు, ఇలాంటి మహానుభావులు ఉంటారు, ఇలాంటి పిల్లగాడు ఉంటాడు, టిప్ ఇస్తే కూడా తీసుకుంటలేడు అని అల్బర్ట్ ఐన్స్టైన్ అని సిగ్నేచర్ చేసి ఏదో మంచి మాటలు ఆయన గురించి నాలుగు మాటలు రాసి, ఇది తీసుకో, కాగితం తీసుకో, జ్ఞాపకం పెట్టుకో నీ దగ్గర అన్నాడు. ఆయన తీసుకుని పోయి భద్రంగా ఇంట్లో పరిచిండు. కొన్ని రోజుల తర్వాత పెద్దగైండు, పెళ్ళయింది, చచ్చిపోయిండు కూడా. కొడుకుకు చెప్పిండు ఇట్లా ఐన్స్టైన్ కాగితం ఉంది జాగ్రత్త అని. ఆ కొడుకు కూడా చచ్చిపోయిండు కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత. మనమడు మొన్న రెండు వేల పదిహేడులో టూ థౌజండ్ సెవెంటీన్లో దాన్ని యాక్షన్ చేసిండు. నా దగ్గర అల్బర్ట్ ఐన్స్టైన్ సిగ్నేచర్ చేసిన ఒక కాగితం ఉంది, ఈ మాదిరి మా తాతకి మంచి విషయాలు రాసి చేసిండు, దీన్ని ఐన్స్టైన్ ఇది అమ్ముతున్నా నేను అని పెడితే, హరాజ్ పెడితే పదిహేడు కోట్లకి పోయింది. అది పదిహేడు కోట్ల రూపాయలు వచ్చింది ఆయనకి. చూడండి ఎంత పెద్ద ఇది అంటే, ఆ పరిస్థితిలో మనస్తత్వం చేసేదేముంది కదా, అది పెద్ద పని. సూర్దాసులని మీరు వినింటారు, పెద్ద సంతుడు, దళిత బంధు హరిజన్ ఆయన, చెప్పులు కుట్టేట ఆయన. ఒకరోజు పెద్ద పండితులు పోతుంటే ఆయన దగ్గర, రే చెప్పులు తెగిందిరా కుట్టిస్తావా ఏంటి స్వామి, కుట్టిస్తా. తీసుకున్నాడు, కుట్టించిండు. ఎంత పైసలు రా, మీకేం తోచింది ఏంటి స్వామి మహానుభావులు, మీరేమిచ్చింది సంతోషం. ఏదో ఆ కాలం ఒక దుడ్డో రెండో ఏదో పారేసిండు, తీసుకున్నాడు. స్వామి ఎక్కడికి పోతున్నారు? మేము గంగాకు పోతున్నాం రా, పర్వకాలం ఉంది, గంగాలో స్నానం చేయాలి, పుణ్యం వస్తుంది, అన్ని మేము వాయనము, చీరలు, పసుపు కుంకుమ అన్న గంగమ్మ తల్లికి అర్పణం చేయాలి, చూడు ఇవన్నీ తీసుకుని పోతున్నాం. సరే స్వామి, నాదొక చిన్న మనవి ఉంది, నాదొక దుడ్డు ఇస్తాను, గంగమ్మ తల్లి వేయండి, ఆమె చెయ్యి అంటేనే వేయండి, ఒట్టిగా వేయొద్దండి, లేకుంటే తెచ్చి నాకు వేయండి. నవ్విండ్రు, గంగమ్మ చెయ్యి ఎట్లా తేయి అంటదిరా, సరే సరే తీసుకోండి తే అంటే. అప్పుడు వెనక ఉన్న ఆయన, ఏ తీసుకోవద్దు, ముట్టొద్దు, వాడు అస్పృశ్యుడు, దళితుడు, వాడిని ఎట్లా ముడతావా అంటే బండ మీద పెట్టాడు. బండ మీద పెట్టి అపవిత్ర పవిత్ర అని నీళ్లు చిమకరించి దాన్ని తీసుకున్నారు. తీసుకుని పోయినరు. అంత వాయనం ఇచ్చిండ్రు, పూజలు అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు శిష్యుడు జ్ఞాపకం చేసిండు, స్వామి ఆయన ఒక దుడ్డు ఇచ్చిండు మీకు, దళితుడు ఆయన, చెప్పులు కుట్టేట ఆయన రవిదాసు, అది గంగమ్మ అంటేనే ఏమన్నాడు, నవీన్ గంగమ్మ ఎట్లా చేయంటదిరా అని ఇగ్గిండు. ఇగ్గితే గంగ నుంచి లోపల నుంచి చెయ్యి వచ్చి ఆ చెయ్యిలో పడింది ఆ పైసలు.
ఆశ్చర్యం అందరికి, రోమాంచనం అయిపోయింది. ఇవి పురాణ కథలు, కొద్దిగా ఎక్క తొక్క ఉంటుంది. అంటే గంగమ్మ స్వతహా వచ్చి ఆ చేయి ఇట్లా అంటే చేయిలో అది పైసలు పడింది, తీసుకున్నారు. చూడండి, ఈ కథలో ఒక సారాంశం ఏమంటే, సామాన్య ప్రజలు, పనికిరానోడు, వాడు చిన్న పిల్లగాడు, వాడు చెప్పులు కుట్టేటోడు వాందేమి, కసు ఉడిచేటోడు వాందేమి, హోటల్లో పనిచేసేటోడు వాందేమి అని మేము ఎప్పుడు ఎగతాళి చేయొద్దు. వాళ్ళ కూడా మానవీయత ఉంటుంది, వాళ్ళ కూడా పెద్ద గుణం ఉంటుంది, వాళ్ళ కూడా ఇది ఉంటుంది. చాలా బీదవాడు ఉన్నా కూడా మనుష్యత్వం ఉంటాడు. పెద్ద పెద్ద కోట్యాధీశులు ఉంటారు, మానవీయత ఉండదు, మనుష్యత్వం ఉండదు, చాండాల కంటే దరిద్రంగా ఉంటారు. అయితే వీళ్ళలో మానవీయత ఉంటుంది. కాబట్టి మనుషులు ఒకరికంటే ఒకరు శ్రేష్టం కాదు. స్వామి వివేకానందుడు చెప్పిన మాట, చెప్పులు కుట్టే దాంట్లో చమ్మారుడు శ్రేష్ఠుడు, మంత్రం వేదం చదివే దాంట్లో బ్రాహ్మణుడు శ్రేష్ఠుడు. బ్రాహ్మణుడు చమ్మారు కంటే శ్రేష్ఠుడు కాలేడు. ఎందుకంటే బాపనాయక్ చెప్పులు కుట్టనీకి రాదు. చెప్పులు కుట్టే దాంట్లో ఈయన, మంత్రం అనే దాంట్లో ఈయన శ్రేష్ఠులు. కానీ ఒకరికంటే ఒకరు శ్రేష్ఠులు అనేది వ్యక్తులు ఉండరు అని స్వామి వివేకానందులు చెప్పిన మాట. అందుకొరకు మేమంతా సమానం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం, అందరూ భగవత్ స్వరూపం. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.